సూర్యునికి భూమికి మధ్య ఉన్నటువంటి డిస్టెన్స్, దూరం ఎంత అంటే 15 కోట్ల కిలోమీటర్లు. మన యొక్క సూర్యుని నుంచి ఉదయాన్నే భూమిని సూర్యకిరణాలు చేరటానికి పట్టేటువంటి సమయం ఎంత అంటే 8 నిమిషాల 20 సెకండ్లు. మొత్తం ఎంత పడుతుందంటే 500 సెకండ్లు పడుతుంది. అప్పుడు 8 నిమిషాలకి 480 సెకండ్లు వేసుకుంటే మిగిలిన 20 సెకండ్లు, మొత్తం 8 నిమిషాల 20 సెకండ్లు కాంతి భూమిని చేరడానికి పడుతుంది. ఒక్క సెకండ్కి 3 లక్షల కిలోమీటర్ల వేగంతో కాంతి ప్రయాణిస్తే మాత్రమే. ఇప్పుడు మానవుని యొక్క వేగంలో దాన్ని కన్వర్ట్ చేసుకుంటే ఒకవేళ మనము గంటకి 100 కిలోమీటర్ల వేగంతో ఏదైనా రాకెట్ కానీ, ఒక జెట్ కానీ, ఒక ఫ్లైట్ కానీ ఏదైనా అక్కడికి వెళ్ళే పాసిబిలిటీస్ ఉండి ప్రయాణాన్ని ఒకవేళ మనం మొదలు పెడితే భూమి నుండి సూర్యుని చేరుకోవడానికి పట్టేటువంటి సమయం ఎంత, కాలం ఎంత అని లెక్క కడితే 171 సంవత్సరాల 43 రోజులు సమయం పడుతుంది. ఇన్ని సంవత్సరాలు పడుతుందా అంటే అవును. ఇప్పుడు ఒక గంటకి 100 కిలోమీటర్లు, 24 అవర్స్కి 2400 కిలోమీటర్లు, అది ఒక 1 ఇయర్కి మొత్తం వేసుకుంటే 8,76,000 కిలోమీటర్లు. 1 ఇయర్ మొత్తం నాన్ స్టాప్గా 100 కిలోమీటర్ల వేగంతో భూమి నుండి సూర్యుని వైపు మనం అలా దూసుకెళ్తే సంవత్సరం మొత్తం కలిపితే 8,76,000 కిలోమీటర్లే మనం ప్రయాణం చేయగలుగుతాం. ఆ లెక్కన 171 సంవత్సరాలు తర్వాత మళ్ళీ 43 రోజులు, 171 సంవత్సరాల 43 రోజులు ప్రయాణిస్తేనే సూర్యుని చేరుకుంటాం. మన వయసు ఎంత, మన యొక్క జీవిత కాలం ఎంత? మహా అంటే 70, 80 లేదు 100 సంవత్సరాలు బ్రతికినా పుట్టినది మొదలుకొని చచ్చేంత వరకు మనం 100 కిలోమీటర్లు పర్ అవర్ వేగంతో మనం ప్రయాణించినా కూడా మనం నిత్యము చేసేటువంటి ప్రతి దినము మనం చూసేటువంటి సూర్యుని చేరుకోలేము. అది మన యొక్క స్థాయి. భూమి నుండి కొన్ని లక్షల లైట్ ఇయర్ల దూరంలో ఉన్నటువంటి నక్షత్రాలు కూడా ఉన్నాయి. ఇది సైన్స్ చాలా ఉంటుంది, దీని గురించి చెప్తా వెళ్తే నేను బ్రీఫ్గా చెప్తా ఉన్నా మీకు. కొన్ని లక్షల లైట్ ఇయర్ల దూరంలో ఉన్నది మన మిల్కీ వే గెలాక్సీ దాటాలంటేనే 1,00,000 లైట్ ఇయర్లు. అంటే కాంతి ఒక సెకండ్కి 3 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తూ 1,00,000 సంవత్సరాలు ప్రయాణం చేస్తే మన మిల్కీ వే దాటుతుంది. ఇలాంటి గెలాక్సీలు ఎన్నో కొన్ని లక్షల గెలాక్సీలు ఉన్నాయి. ఇదంతా మొత్తం ఎన్ని కోట్ల లైట్ ఇయర్ల దూరం ఉంటుందో ఒకసారి గమనించండి.